చదువుకుని దేశానికి ఉపయోగపడాల్సిన విద్యార్థులు దేశద్రోహానికి పాల్పడుతున్నారు. Very sad.
నా కెమికల్ ఫ్యాక్టరీ కోసం తెప్పించిన హెగ్జామిన్ పౌడర్తో బాంబు తయారు చేసి నా కాలేజ్ స్టూడెంట్తోనే ద్వారకా రెస్టారెంట్ బ్లాస్ట్ చేయించావు. పోలీసులు ఆయన ఐడెంటిఫై చేశారు. ఎనీ టైం పట్టేసుకుంటారు.
వాడు ఆల్రెడీ చచ్చిపోయాడు.
ఇవన్నీ చూస్తున్నా టెన్షన్ పెరిగిపోతుంది. ఏదో డెసిషన్ తీసుకోవాలి.
Beggars cannot be choosers. నేను చెప్పింది చేయడం తప్ప నీకు వేరే ఆప్షన్ లేదు బాచిరాజు. నేనిప్పుడు నా గురించి, నా పర్పస్ గురించి చెప్పాలనుకుంటున్నాను. నా పేరేంటి?
Sanjay Sharma,
Jalaluddin Qureshi from Karachi. ISIS తెలుసా?
Pakistan terrorist organisation.
I'm from ISIS. Border దగ్గర టెర్రరిస్టులను తుడిచిపెడుతుంటే నేను ఈ దేశం నుంచే టెర్రరిస్టులను పుట్టిస్తున్నాను. రాడికలైజేషన్, ఇండియన్ యూత్ని, స్టూడెంట్స్ని రెచ్చగొట్టి ప్రలోభపెట్టి తీవ్రవాదులుగా మార్చడం. ప్రపంచంలో ఎక్కడా ఏ సంఘటన జరిగినా వాట్సాప్లో, పర్సనల్ టాక్లో ఇండియన్ గవర్నమెంట్కి అగేన్స్ట్గా ఒపీనియన్ స్ప్రెడ్ చేయడం, యూత్ మైండ్స్లో మతం, ప్రాంతం లాంటి ఫీలింగ్స్ రెచ్చగొట్టడం. కేరళ, గుజరాత్, అస్సాం, దేశం నాలుగు మూలల చాలా సంవత్సరాలుగా ఈ మిషన్ ఇంప్లిమెంట్ అవుతుంది. ఇండియాలో చాలా రోజులుగా టెర్రరిస్ట్ అటాక్స్ జరగడం లేదు. అంత సైలెంట్గా ఉంది. భూకంపం రావడానికి ముందు అట్టడుగు పొరల్లో నిశ్శబ్దంగా చాలా కదలికలుంటాయి. ఇది అంతే. ఈరోజు జరిగింది just test blast. Very soon India మొత్తం దీపావళి జరగబోతుంది.
నీతో కనెక్షన్స్ ఉన్నాయని బయట తెలిస్తే నాకు చాలా రిస్క్ భయ్యా.
నువ్వు నా దగ్గర తీసుకున్న 500 crores ఎక్కడి నుంచి వచ్చాయో తెలుసా? ISI, Pakistan Inter Services Intelligence. You are already a terrorist. You have two options.
ఏంటి?
ఒకటి చావడం, రెండు నేను చెప్పింది చేయడం.
మా అన్నయ్య సెంట్రల్ మినిస్టర్, ఇదంతా అని తెలిస్తే.
Wifi camera.
చెప్పండి ఫారూక్.
మన కాలేజీలో టెర్రరిస్ట్ యాక్టివిటీస్ జరుగుతున్నాయి.
What?
మీ తమ్ముడు కూడా ఇందులో ఇన్వాల్వ్ అయ్యారు.
ఫారూక్, ఎవిడెన్స్ తీసుకుని ఇమ్మీడియట్ గా గండిపేట ఫామ్ హౌస్కి వచ్చేయండి.
Okay sir.
ఎలా తెలుసుకున్నావు ఫారూక్?
నువ్వు నమాజ్.
లా ఇలాహా ఇల్లల్లాహ్.
అన్నయ్య, ఫారూక్ కోసం వెయిట్ చేస్తున్నావా? రాడన్నయ్య, చంపేశాం.
స్టెప్ బ్రదర్ అయినా సొంత తమ్ముళ్లా చూసుకున్నాను. ఫైనాన్షియల్ గా సపోర్ట్ చేసి బిజినెస్ మ్యాన్ చేస్తే ఏంట్రా నువ్వు చేస్తుంది? నిన్నింకా క్షమిస్తే దేశానికే ద్రోహం చేసినట్టు. I will not spare you.
నీకు ఆ ఛాన్స్ లేదు.
సెక్యూరిటీ.
కోనేసాం అన్నయ్య. కొన్ని విషయాలు తెలియటం, తెలుసుకోవటం చాలా ప్రమాదం. పోయే ముందు నీకు రిలీఫ్. పై ఎలక్షన్లో నేనే కంటెస్ట్ చేస్తున్నాను. కాన్స్టిట్యున్సీ మన ఫ్యామిలీ చేతుల్లోనే ఉంటుంది. ప్రామిస్.
బాజీరాజు, ఈ డెత్ ని హార్ట్ అటాక్ గా పోర్ట్రే చేయి.
అర్థమైంది బాయ్.
దర్శన, దర్శన, ఇక్కడుంది. దర్శన, దర్శన, దర్శన.
Darshana, Nagarjuna high school. Bajiraju, పాప బతుకుంటే నీకు నాకు మాత్రమే కాదు, నా మిషన్ కి కూడా డేంజర్. ఆ స్కూల్ త్రూ డీటెయిల్స్ తెలుసుకుని చంపేయి.
సెంట్రల్ మినిస్టర్ సీతారామరాజు గారు నిన్న హఠాత్తుగా గుండెపోటుతో మరణించారు. వివాదాలకు అతీతంగా నిస్వార్థంగా ప్రజలకు ఎన్నో సేవలు అందించిన సీతారామరాజు గారి అకాల మరణం విషాదం.
తాత మరి
ఆయన మృతి పట్ల ప్రగాఢ
తాత, ఆ తాతను చంపేశారు.
నీకెలా తెలుసమ్మా?
నేను చూశాను తాత.
డాడీ, మీరు టెన్షన్ పడకండి. పోనీ పోలీసులు చెప్తే? నో డాడీ, ఇది పొలిటికల్ మర్డర్. పెద్ద పెద్ద వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యి ఉంటారు. దర్శన ఎక్స్పోజ్ అవడం సేఫ్ కాదు. ఈ విషయం బాబాయ్ పిన్ని కూడా చెప్పొద్దు. నేను వచ్చేంత వరకు స్కూల్కి కూడా పంపించొద్దు. ఇక్కడ ఇంపార్టెంట్ వర్క్ లో ఉన్నాను. కంప్లీట్ అవగానే వచ్చేస్తాను. దర్శన జాగ్రత్త. అలాగేరా.
I'm here to announce that our anti-terrorist squad team has caught 2.5 tons of RDX in Kashmir. As per the intelligence report, there is a conspiracy to commit massive genocide in India. But we are confident we won't let that happen.
Thank you.
Bachiraju, నేను ఇమీడియట్ గా కాశ్మీర్ వెళ్ళాలి. యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్ పాపాని ట్రేస్ చేసి చంపేయ్.
Okay bye.
Congrats mango Shyam గారు.
Thanks రా.
మొత్తానికి మార్కెట్ యార్డ్ చైర్మన్ అయిపోయారు.
ఆ గడ్డన్నారం పోతురాజు గారిని మాగిన మామిడి పండ్లా నిలిపేశాం. మంచి కిక్ వచ్చిందిరా.
ఆ కిక్కు కోసమే కదా అసోసియేషన్ బిల్డింగ్ కడతారని ప్రామిస్ చేశారు.
ఎలక్షన్ ముందు అన్న అంటాం, ఇదిగో అదిగో అని తోసుకుపోతాం.
వాళ్ళు అడుగుతారు కదా,
మరీ ప్రెషర్ వస్తే ఫౌండేషన్ స్టోన్ వేస్తాం. నెక్స్ట్ టర్మ్ లో కంప్లీట్ చేస్తాం, ఇంకో ప్రామిస్ చేస్తాం.
ఒరే యాదగిరి, కార్ బయట గట్టిగా కొట్టండి. మ్యాంగోస్ కలరు నెక్స్ట్ లెవెల్లో ఉండాలి. టేస్ట్ ఏముంది, పంచదార కలుపుకుంటారులే. మరీ మార్చిలోనే తినేయాలంటే కంచి తెస్తాం.
భయమవుతుంది మేడం, కార్బైడ్ ఇల్లీగల్.
అన్నింటికి భయపడితే నెక్స్ట్ లెవెల్కి వెళ్ళినట్టే. చెప్పింది జై. రేడియేషన్ ఏమండే, కొండగట్టు ఆంజనేయ స్వామి గుడికి వస్తామని మొక్కున్నారంట.
ఆ పోతురాజు గడి తొక్కేయాలని మొక్కేశానే.
దారి ఖర్చులకి ఎంత అవుతుందో ఆలోచించారా?
ఎప్పుడో అన్నయ్య గారి ఫ్లాట్కి వెళ్దాం పద. అన్నయ్య పాపకి ఎలా ఉంది?
ప్రస్తుతానికి బాగానే ఉందిరా, కానీ అప్పుడప్పుడు నిద్రలో ఉలిక్కి పడుతుంది.
కొండగట్టు ఆంజనేయ స్వామి టెంపుల్ తీసుకెళ్దాం. ఈ భయాలు గీయాలు పోయి పాప నార్మల్ అయిపోద్ది. ఏమంటావు?
అవును బాబు గారు, వెళ్దాం.
ఇప్పుడు ఎక్కడికి వద్దమ్మా.
వెళ్దాం తాత, ఇంట్లో బోర్ కొడుతుంది.
అన్నయ్య, నేను పాప కోసం మొక్కేసుకున్నాను, నువ్వు కాదనకు. అయినా మన కుటుంబాన్ని ముందుకు నడిపించేవి రెండే, ఒకటి మొక్కలు, రెండు మొక్కులు.
ఈ మాట నెక్స్ట్ లెవెల్.
సార్, పొద్దుటి సంధి ఎండలో కూర్చొని ఫుల్ కథం చేశారు. ఇంకా ఆపితే శ్రేయస్కరం.
రే దీక్షితులు లిమిట్స్ లో ఉండు.
సార్,
What is your strategy? Sitting in your farm house and drinking alcohol every day? Where is your strategy? Sympathy మీద నీకు ఎంపీ సీట్ వస్తే సరిపోతుందా? నువ్వు జనాల్లోకి వెళ్ళాలి, యాత్రలు చెయ్యాలి. ఎవ్వరు ఏడవకపోయినా పర్లేదు, నువ్వు మాత్రం ఓదార్చాలి. నే అన్నయ్య సీతారామరాజు ఉన్నప్పుడు ఆయన వేసే ప్రతి అడుగులోనూ నా స్ట్రాటజీ ఉండేది. నేనంటే అంత గురి.
ఆ పిల్ల గుర్తు పెడితే నాకు ఊరే.
ఇప్పటిదాకా నువ్వు జస్ట్ ఒక ఇండస్ట్రియలిస్ట్ వి, నీ ఫేస్ కూడా ఎవరికీ తెలియదు.
అందుకే బతికిపోయాను.
ఇంకా ఇలా బ్రతకూడదు, బాచే.
చచ్చిపోవాలా?
ఏ టీవీ చూసినా, యూట్యూబ్ ఛానల్ చూసినా, ఏ ఫ్లెక్సీ చూసినా, ఎక్కడ చూసినా నువ్వే కనపడాలి. చిన్న పిల్లలు కూడా నిన్ను గుర్తుపట్టాలి.
చిన్నపిల్లలకు ఓటు హక్కు ఉండదు కదా సార్?
దీక్షితులు నేటి పిల్లలే రేపటి ఓటర్లు.
సార్,
I always think out of the box.
Box లో నాలుగు సింగిల్ మాటలు పెట్టి జీకే గారు కార్లో పడండి.
We are getting late for the campaign యార్ బాచి.
లేట్ లేదు బొక్కలేదు, వెళ్ళరా.
Remember, even if I'm drinking, I'm thinking strategy, I'm making strategy. Just trust me.
అలాగే నన్ను వదిలే.
బాటిల్స్ పెట్టేస్తారుగా.
చెప్పక పెట్టరా.
I trust you.
వీడు మందు కోసం వస్తాడు.
అవు సార్.
నువ్వు తాతేంట్రా?
అస్సలు లేదు సార్, అమ్మతోడు సార్.
అన్నయ్య, ముందుకెళ్తే ఇంకేం దొరకవు. ఆ దాబాలో తినేశాను.
చిన్నయ్య, పాప ఫ్యామిలీతో కొండగట్టుకెళ్తుంది, ఫాలో చేస్తున్నా.
ఒక్క నిమిషం. ఇదిగోరా దీక్షితులు నీకు పెట్టగా చెప్తాను, పరిష్కారం చెప్తావా?
సార్, ఓకే చెప్తా సార్.
ఒకడో పాపం చేశాడు, అదో పాప చూసింది. ఇప్పుడు ఆ పాపం చంపేస్తే సరిపోద్దా? మొత్తం ఫ్యామిలీ లేపెత్తే సేఫా?
ఆ పాపాత్ముడిని లేపేస్తే అందరికీ సేఫ్, పైగా భూమికి జరంత భారం కూడా తగ్గుతుంది సార్.
ఆప్షన్ నువ్వు తీసుకోకు, అనంపలు అయిపోతావు. ఉన్న ఆప్షన్స్ లో చెప్పు.
అంటే చూసింది చిన్న పాప అంటారు కదా సార్, మళ్ళీ వాళ్ళ ఫ్యామిలీ ఏం చేసిర్రు?
ఒరే శేషు, దీక్షితులు కూడా చెప్పినట్టు పాపం చంపేయండి సరిపోద్ది.
అలాగేనయ్యా.
ముచ్చట చెప్తే మర్డర్ అంటారు సార్, పైగా చిన్న పిల్లనా?
నువ్వే కదరా పాపం చంపేస్తే సరిపోతున్నావు.
గదేదో పిట్ట కదనుకున్నా.